ఆంధ్రప్రదేశ్లో రీసెంట్గా జరిగిన దాన్ని ఎలక్షన్ అంటాం కంటే ఒక పెను యుద్ధం కింద చెప్పుకోవాలి. ప్రజలకి మంచి చేయడం విషయంలో వీళ్ళు కొట్టుకోరు, కానీ అధికారాన్ని చేజిక్కించుకోవడం విషయంలో జగన్ అయినా, చంద్రబాబు అయినా, పవన్ కళ్యాణ్ అయినా, మోడీ అయినా, కాంగ్రెస్ అయినా ఎవరికి ఎవరు తగ్గకుండా ప్రజలకి మంచి చేయడం అనే అంశాన్ని మాత్రం వీళ్ళంత సీరియస్గా తీసుకోరు. గొడ్డలు చింపేసుకుని గొడవలు పడిపోయి రోడ్ల మీద కొట్టుకుని కేడర్ అయినా అంతే, నాయకులైనా అంతే, ఇవేమీ చేయరు. కానీ అదే ఎలక్షన్లో గెలవచ్చు, అధికారాన్ని చేజిక్కించుకోవచ్చు, అహంకారాన్ని చూపించుకోవచ్చు, కక్ష సాధింపులు చేసుకోవచ్చు అన్నప్పుడు మాత్రం కింద మీద పడిపోయి రాజకీయాల్లో ఒక లెవెల్లో కుమ్మేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఏం జరిగిందంటే ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్నటువంటి ఈ రాజకీయ వ్యవహార శైలి ఏ రకంగా మారిందంటే కక్ష సాధింపు వైపు వెళ్తుంది. సరే, ఇట్లాంటి బాధాకరమైన పరిస్థితుల్లో కూడా అంటే వైసీపీ అత్యంత దారుణంగా 11 సీట్లకు మాత్రమే పరిమితమై 2019లో చంద్రబాబుకి 23 సీట్లు వస్తేనే ఆయన జీవితంలో పుంజుకోలేడు అన్నారు. అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు మాత్రమే వచ్చాయి. మరి ఆయన పుంజుకోగలరా అనేది ప్రశ్న. అంత హీనమైనటువంటి స్థితిలో వైసీపీ పడిపోయినటువంటి ఈ టైంలో కూడా చాలా మంచి గుడ్ న్యూస్ వస్తుంది వైసీపీకి అని వైసీపీకి అనుకూలంగా ఉండేటువంటి మీడియా చెప్తోంది. వాళ్ళ పాయింట్, వాళ్ళ లాజిక్ చాలా సింపుల్. ఏంటంటే నేషనల్ వైడ్ ఎక్కువ శాతం ఓట్లు వచ్చినటువంటి పార్టీ వైసీపీ. ఏపీలో 40% రావడం అనేది గొప్ప విషయం. దాంతోపాటుగా నేషనల్ వైడ్ ఎక్కువ ఓట్లు తెచ్చుకున్నటువంటి పార్టీలో మొట్టమొదటి పార్టీ బీజేపీ ఉంది ఆబ్వియస్లీ. తర్వాత అంటే ఎన్డీఏ కూటమి గురించి చెప్పట్లేదు నేను, ఓన్లీ బీజేపీ కాంగ్రెస్, ఇట్లా బీజేపీ ఉంది, తర్వాత కాంగ్రెస్ పార్టీ ఉంది, తర్వాత సమాజ్వాదీ పార్టీ ఉంది భారీగా ఓట్లు సాధించుకున్నది, తర్వాత తృణమూల్ కాంగ్రెస్ పార్టీ 4వ పొజిషన్లో ఉంది, ఇక వైసీపీ పార్టీ నేషనల్ లెవెల్లో 5వ పొజిషన్లో ఉంది. మరి ఎక్కడ మధ్యలో టీడీపీ కనపడలేదు కదా అంటారు, టీడీపీ 7వ స్థానంలో ఉంది. ఎటువంటి పొత్తులు లేకుండా సొంతంగా ఈ లెవెల్లో సాధించుకోవడం, బీజేపీ అనేక చోట్ల పొత్తు పెట్టుకుంది అయినా కానీ ఆ పొజిషన్కి వచ్చింది. కాంగ్రెస్ భారీగా పొత్తు పెట్టుకుంది కానీ ఆ పొజిషన్కి వచ్చింది. సమాజ్వాదీ పార్టీ పొత్తులు పెట్టుకుంది కానీ ఆ పొజిషన్కి వచ్చింది. తృణమూల్ కాంగ్రెస్ పొత్తులు పెట్టుకుంది కానీ ఆ పొజిషన్కి వచ్చింది. వైసీపీ పార్టీ ఎటువంటి పొత్తులు లేకుండా దేశంలోని అత్యధిక శాతంలో 5వ పొజిషన్లో వచ్చేటువంటి లెవెల్లో పెర్ఫామ్ చేసింది. 40% ఓట్లు మాత్రమే, అది కూడా ఏపీలో మాత్రమే. బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఎస్పీ అయినా తృణమూల్ అయినా, అంటే తృణమూల్ ఓన్లీ మనలాగే వీళ్ళలాగే లోకల్ పార్టీ అనుకోండి, కానీ ఎస్పీ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ డిఫరెంట్ ప్లేసెస్లో పోటీ చేసినటువంటి సందర్భం ఉంది. అయినా కానీ వాళ్ళు ఆ లెవెల్లో వస్తే తృణమూల్ కానీ వైసీపీ కానీ చూడండి, ముఖ్యంగా వైసీపీ ఈ దారుణమైనటువంటి ఓటమి, తృణమూల్ ఇంత దారుణ ఓటమి కాదు. అయితే వైసీపీ పార్టీ అద్భుతంగా పుంజుకుంటుంది, ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో పుంజుకుంటుంది అనడానికి ఇదే సాక్ష్యం. 5వ పొజిషన్కి వచ్చాము మనం అంటూ కూడా వైసీపీ వాళ్ళు వైసీపీ శ్రేణులు ఎంకరేజ్ చేసేటువంటి పరిస్థితి. సో మీరు కూడా ఈ వీడియోని వైసీపీని సపోర్ట్ చేసే వాళ్ళకి మాత్రం షేర్ చేయండి, వాళ్ళకి కూడా చాలా గుడ్ న్యూస్ అవుతుంది. చాలా బాధాకరమైన పొజిషన్లో ఉన్న ప్రతి వైసీపీ వ్యక్తికి మీరు నిజంగా వాళ్ళ మీద కాస్తైనా జాలి ఉంటే డెఫినెట్లీ మీరు షేర్ చేయండి, వాళ్ళు వేరే వాళ్ళకి షేర్ చేస్తారు.